హలో మాలా, హలో మాలా, హలో మాలా, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్. జేఎన్టీయూలో జేఏసీ చైర్మన్ కూడా మొన్ననే గౌరవ డాక్టరేట్ అన్న పొందాడు. అన్న మన మన దాంట్లో మన మాల మహానాడులో బాగా క్రియాశీలకంగా ఉండి మాల మహానాడుకు చాలా సపోర్ట్ చేస్తున్నాడు అన్న. అన్న ఇప్పుడు మీ అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. ముందుగా బేగంపేట మాల సోదరులందరికీ కూడా Mala Mahanadu నుంచి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసినందుకు. మాలల రణబేరి నవంబర్ ఇరవై మూడున చెన్నై గారి పిలుపు మేరకు సరూర్నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుప్రీం మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతం పెంచకూడదన్నారు. కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం యాభై శాతానికి మించి సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది. ఈడబ్ల్యూఎస్ కోటా కింద టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేసి దాన్ని సిక్స్టీ పర్సెంట్ చేసింది. అప్పుడు రాజ్యాంగానికి విరుద్ధంగా కనిపించలేదు. సుప్రీంకోర్టు కూడా బేఖాతరు చేయకుండా సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్ని ఆమోద ముద్ర వేసేసి జనాభాలో ఫైవ్ పర్సెంట్ లేనటువంటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా టెన్ పర్సెంట్ ఇచ్చారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న రెండవ సామాజిక వర్గంగా మన మాల సామాజిక వర్గం ఉంది. ఇలాంటి రెండో సామాజిక వర్గం మన మాల సామాజిక వర్గానికి ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. సో ఐదు పర్సెంట్ లేని వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు మనము జనాభాలో సామాజిక వర్గంలో రెండో సామాజిక వర్గంలో ఉన్న మనకి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలల రణబేరి అనే సభ అనేది ఒక దిక్సూచి కాబోతుంది మన చెన్నన్న గారి నాయకత్వంలో. చెన్నన్న గారు చాలా మేధావులతోనూ విద్యార్థులతోనూ చాలామందితో చర్చలు జరిపి ఆ రోజు నవంబర్ ఇరవై మూడున ఒక ప్రణాళికను, ఒక కార్యాచరణను రూపొందించడం జరిగింది. ఆ రోజు మన యొక్క ఎందుకు మన జనాభా ఎంత ఉంది, అందులో విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఎంప్లాయీలు ఎంతమంది ఉన్నారు అనేది ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మన మాలల రణబేరి సభల్లో యావత్ సమాజానికి అందరికి కూడా మాలలు ఎంతమంది ఉన్నారు, మా మాల సామాజిక వర్గం ఎవరైతే తక్కువ అని అన్నారో వాళ్ళందరికీ చెంపపెట్టుగా మాలల రణబేరి సభలో మన చెన్నన్న గారు నిరూపించబోతున్నారు. విత్ ప్రాక్టికల్ డేటా ద్వారా ఆ రోజు మన సామాజిక వర్గం ఉన్న డేటానంతా కూడా క్లియర్ కట్గా మా సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం తెలంగాణలో ఇంతమంది ఉన్నారు అనేది ఒక ఫిగర్తో సహా మన మాల రణబేరి సభలో నిరూపించగలుగుతున్నాం.
రీసెంట్గా షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ద్వారా మన ఎస్సీ వర్గీకరణ చేశారు. ఈ షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో మన మాలలు ఎంతమంది ఉన్నారు అనే డేటా ఇప్పటికి కూడా బహిర్గతం చేయలేదు. అది ఎందుకు చేయలేదు ఏంటి అనేది అది రాజకీయ పార్టీలు ఎవరైనా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కేంద్రంలో ఉన్న మన బీజేపీ కావచ్చు, వీరందరికీ కూడా మాలల రణభేరి సభ అనేది ఒక చంపబిడ్డగా మారబోతుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగనే మన నవంబర్ ఇరవై మూడున మన మాల సామాజిక వర్గాలందరికి సంబంధించిన ఒక వెబ్సైట్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ప్రతి మాల సోదరుడు గ్రామాల్లో వాడలో ఉన్న మాల సోదరుడు హైదరాబాద్ వచ్చి చెన్నై గారిని కలవడం చాలా కష్టంతో కూడుకున్న ఖర్చు, ఖర్చుతో కూడుకున్న పని. ఊర్లో ఉన్న వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉన్న వాళ్ళు చెన్నై గారిని కలిసి నా సమస్య ఇది ఉంది ఇది ఉందని చెప్పడం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వాళ్ళందరికీ సులభాంతరం చేయడం కొరకు ఒక వెబ్సైట్ రూపొందించారు. ఆ వెబ్సైట్లో ఊర్లో ఉన్నోడు కూడా నా సమస్య ఇది అని చెప్పేసి దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో దాని స్టేటస్ను కూడా దాంట్లో అప్లోడ్ చేసి దానికి ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెబ్సైట్ని డిజైన్ చేసేసి దాని యొక్క వచ్చిన ఫిర్యాదులను స్వీకరించి వాటిని ఏ మినిస్ట్రీకి వెళ్ళాలి, ఏ పరిధిలోకి వెళ్ళాలి, ఎట్లయితే ఏది సంస్కరించ సమస్యలు పరిష్కరించబడతాయి అనేది కూడా ఆ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఈ డేటా అంతా కూడా మనం నవంబర్ ఇరవై మూడున మాలల రణభేరి సభలో మనం అంతా రిలీజ్ చేయబోతున్నాం. అలానే ప్రతి ఒక్క మాల సోదరుడు కూడా తన I D card, I D card means మన ఆధార్ కార్డు ద్వారా దాంట్లో రిజిస్టర్ అయ్యి, రిజిస్టర్ అయిన తర్వాత దాంట్లో ఉన్న అఫీషియల్ డేటా మనకు ఫిగర్ వెబ్సైట్ Mala Mahanadu అనే వెబ్సైట్ ఎవరు కొట్టినా దేశంలో కానీ ప్రధానమంత్రి కూడా Mala Mahanadu అని క్లిక్ చేయగానే మనం ఎంతమంది ఉన్నాం అనేది అక్కడ ఫిగర్ స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది. అంటే ఎవడెవడో మనకు మన జాతి ఎంతమంది ఉంది అంతమంది మన సామాజిక వర్గం కాకుండా మనకి మనమే మా జనాభా ఎంత, మా ఓట్ బ్యాంక్ ఇంత అని నిరూపించుకునే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీతో మన యొక్క వెబ్సైట్ను రూపొందించడం జరిగింది. అది కూడా నవంబర్ ఇరవై మూడున నిరూపించబోతాం. ఇదే కాకుండా గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి ఇప్పుడు తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మన మాల సామాజిక వర్గానికి ఎంతమంది ప్రభుత్వ సంక్షేమ పథకాలు వచ్చాయి, మాదిగ సోదరులకు ఎంతమందికి వచ్చాయి, మాల సోదరులకు ఎంతమందికి వచ్చాయి అనేది నవంబర్ ఇరవై మూడున మాల రణభేరిలో ఒక ప్రజెంటేషన్ ద్వారా మనకి ఎంతవరకు ఇప్పటి వరకు మనం తినది ఎంత, కొంతమంది మాదిగ సోదరులు అంటున్నారు మాలలంతా దోచుకు తిన్నారు, దోచుకు తిన్నారు, దోచుకున్నారు. మేము ఏం దోచుకు తిన్నాం, ఏ స్కీమ్లో దోచుకు తిన్నాం, మీరెంతమంది తిన్నారు, మేమెంత తిన్నాం అనేది ప్రాక్టికల్గా ఒక ప్రజెంటేషన్ ద్వారా ఆ నవంబర్ ఇరవై మూడున మనం నిరూపించగలుగుతున్నాం. వీటన్నిటికీ ఒక బహుత్కరమైన ఒక వేదిక కాబోతుంది మాల రణభేరి సభ. దీనికి మీ అందరూ కూడా పాలు పంచుకొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా Mala Mahanadu నుంచి చెన్నై గారి నాయకత్వం నుంచి మేము అభ్యర్థిస్తున్నాం. జై హింద్, జై మాల, జై భీమ్.